Welcome to T10. నేను మీ సుందర్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జై భీమ్ మహాసేన మానవ హక్కుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు manchinti anjanna గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే
అంజన్న గారు, మీరు ఈ రాజ్యాంగ సమ్మేళనం అని చెప్పేసి 100 ప్రజా సంఘాలని, అన్ని రాజకీయ పార్టీలను పిలిచి ఏదో కార్యక్రమం చేస్తున్నారట. ఏంటి అసలు, ఎందుకోసం చేస్తున్నారు?
అన్నా సుందరన్న, ముందుగా T10 ఛానల్కు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కాదు, భారతదేశంలోనే అత్యున్నతంగా ప్రజల యొక్క మనసును చేకూరినటువంటి ఈ ఛానల్కి శుభాకాంక్షలు తెలుపుతూ, అన్న మీరు అడిగినట్టుగా భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశాలుగా పెట్టాలన్నటువంటి సంకల్పంతో 100 ప్రజా సంఘాలను, వివిధ రాజకీయ పార్టీ పెద్దలను, అతిరథ మహారథులు, కవులు, కళాకారులు, మేధావుల చేత భారత రాజ్యాంగ సమ్మేళనం అన్నటువంటి ప్రోగ్రాం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో 22వ తేదీ మంగళవారం నాడున ఇది జరగబోతున్నదన్న. దీనికి తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలుగు రాష్ట్రాలు, మిగతా రాష్ట్రాల నుంచి అతిరథ మహారథులందరూ ఈ సమ్మేళనంలో పాల్గొనబోతున్నారు.
అంటే 100 ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలను పిలిచారా మీరు?
అవును, రాజ్యాంగ శక్తులు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళను మినహాయించి రాజ్యాంగం కోసం రాజ్యాంగ ప్రేమికులందరూ మనకు తెలుసు కనుక మన ఐడియాలజీతో కూడుకున్నటువంటి వ్యక్తులందరినీ మనం ఈ సమ్మేళనంలో పార్టిసిపేట్ చేస్తాం.
సో రాజ్యాంగానికి అనుకూలంగా ఉండి కులాలతో సంబంధం లేకుండా, సంఘాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా అందరినీ పిలిచారు.
100% రాజ్యాంగం అనేది 150 కోట్ల పైచిలుకున్నటువంటి భారతదేశ ప్రజలది కనుక ప్రజలందరినీ ఆహ్వానిస్తూ కొంతమందిని, ఎందుకంటే ఎగ్జాంపుల్ బీజేపీ వాళ్ళను మనం పిలుస్తలేమన్నా, ఎందుకంటే అవసరమైనప్పటికీ వాళ్ళు కొంత దుర్మార్గంగా మన భారత రాజ్యాంగం మీద అవాకులు చవాకులు పేలుతూ మాకు 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని తొలగిస్తామని కర్ణాటకకు సంబంధించినటువంటి బీజేపీ ఎంపీ అనంత్ హెగ్డే అనేటువంటి ఒక వ్యక్తి బాహాటంగా ప్రకటించినప్పుడు మన దేశ ప్రధానమంత్రి narendramodi గాని, మన రాష్ట్ర అధ్యక్షులు గాని ఎక్కడ కూడా దాని మీద ఖండన చేయకపోవడం దుర్మార్గమైనటువంటి విషయం కాబట్టి వాళ్ళను పక్కన పెట్టాలని నేను అనుకుంటున్నాను.
ఎందుకు వాళ్ళకి అవసరం లేదా రాజ్యాంగం? ఎందుకు manchinti anjannaకు కానీ జైభీమ్ మహాసేనకు కానీ ఈ రాజ్యాంగాన్ని ఒక పాఠంగా పెట్టియాలని ఎందుకు లక్ష్యంగా పెట్టుకున్నారు మీరు? ఎందుకు దానికోసం ఏమేం చేశారు? అసలు మీకు లక్ష్యం ఎందుకు పెట్టుకున్నారు? అలాంటిది ప్రభుత్వం పెట్టుకోవాలి అలాంటిది.
అవును అవును, భారతదేశంలో మనకు 1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వతంత్రం వస్తే 1949 నవంబర్ 26వ తారీఖున భారత రాజ్యాంగం కంప్లీట్ అయ్యి 1950 జనవరి 26 రిపబ్లిక్ డే రోజున భారత రాజ్యాంగం అమలైతే నాటి నుంచి నేటికి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న భారత రాజ్యాంగంని చదివినటువంటి వ్యక్తులు ఎంతమంది అంటే భారతదేశంలో కేవలం 1% మాత్రమే. ఇంకా 99% కు ప్రజలు ఈ భారత రాజ్యాంగం పట్ల పూర్తి అవగాహన లేక రాలేదు. అందుకని ఈ భారత రాజ్యాంగములోనే మనం బ్రతుకుతూ భారత రాజ్యాంగాన్ని మనం చదవకపోతే ఎంత దారుణంగా ఉంటది, ఇది ఎవరి వైఫల్యమా అన్నటువంటి ప్రశ్న నాలో కలిగినప్పుడు గత 5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా ప్రజలలో ఉంచడానికి, ప్రభుత్వాలు తెలియజేయడానికి మా ప్రయత్నం చేస్తాం.
ఎందుకంటే ప్రజలందరూ చదవడం వల్ల ఉపయోగమైంది భారత రాజ్యాంగాన్ని అంటే ఏం చెప్తారు?
ఈ భారతదేశంలో ఒక గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఈ దేశ ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతిని ఎన్నుకుంటున్నది కూడా భారత రాజ్యాంగం. అలాంటి భారత రాజ్యాంగ ప్రకారంగా ప్రమాణం చేస్తున్నటువంటి నేటి పాలకులు భారత రాజ్యాంగంను రోజుకో పేజీ చొప్పున చింపేస్తూ ఉంటే ఈ భారతదేశ ప్రజలు ఏమైపోతారు అన్నటువంటి భయం చేత ప్రభుత్వం చేస్తున్నటువంటి, పాలకులు చేస్తున్నటువంటి దొడ్డిదారుల రాజ్యాంగాన్ని తొలగించాలని కుట్రలు ఏవైతే చేస్తున్నాయో అది పసిగట్టిన మేము ఖచ్చితంగా భారత రాజ్యాంగం భారతదేశ పౌరులందరూ చదివేటట్లుగా ఉండాలి, దానికి ప్రభుత్వాలే చేయాలి అన్నటువంటి సంకల్పంతో ఈ పోరాటాన్ని ఎంచుకోవడానికి జరిగింది.
అంటే ఎప్పటి నుంచి మీరు ఈ చేస్తున్నారు?
2020 జనవరి 26 అప్పుడు లాక్డౌన్ పడ్డది, కరోనా టైం. అప్పుడు అన్నారు ఎవరు, మన బీజేపీ ఎంపీ అరవింద్ అనేటోడు ఎంపీగా ఉండి, భారత రాజ్యాంగాన్ని మేము ఆల్రెడీ తొలగించేశాము, తొలగిస్తున్నాము, తొలగిస్తాము అని అన్నాడు. నువ్వు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తావు కానీ భారత రాజ్యాంగాన్ని లేకుండా చేస్తానని చెప్పి చెప్తావు. ఎంత దారుణాతి దారుణమైనటువంటి విషయం అంటే స్పష్టంగా మనకు అర్థమవుతున్నది ఏమిటంటే, ఈ బీజేపీ అధికారంలో ఎప్పుడైతే ఈ భారతదేశానికి వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారత రాజ్యాంగానికి వీళ్ళ వల్ల పెను ప్రమాదం ఉన్నది అనేది స్పష్టంగా అనేక ఎగ్జామ్స్ ద్వారా మనకు అర్థమైంది. కాబట్టి వీళ్ళ వల్ల ఈ రాజ్యాంగానికి ప్రమాదం ఉందనుకున్నాం కనుక ఈ యొక్క పోరాటాన్ని ఎంచుకోవాల్సిన అవసరం నాకే కాదు, ఇది దేశ ప్రజలందరికీ అవసరమైనటువంటి పోరాటం అని నేను తెలియజేస్తాను.
అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు కేవలం అంటే ఒక పుస్తకాల్లో పాఠ్యాంశం పెట్టాలని చెప్పుకుంటూ వెళ్తున్నారా? ఇలాంటి మీటింగ్లు పెట్టుకుంటూ వెళ్తున్నారా? లేకపోతే ఇంకేమైనా చేసిండ్రా మీ సంఘం?
మేము ఇప్పటి వరకు పాఠ్యాంశంగా పెట్టాలన్నటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్ గా చెబుతూనే అనేక విధాలుగా ప్రభుత్వాన్ని మనం రిక్వెస్ట్ చేశాం. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి, ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారికి కానీ మేము రాతపూర్వకంగా తెలియజేశాం. అయ్యా, కేరళ ప్రభుత్వం ఈ అంశం మీద ముందడుగులో ఉన్నది. అంతకంటే ముందు కేజ్రీవాల్ గారు భారత ప్రియాంబుల్ను వాళ్ళు ఢిల్లీలో వాళ్ళు పాఠ్యాంశంగా పెట్టారు. కేరళ ప్రభుత్వం మొత్తం పాఠ్యాంశంగా పెట్టడానికి ప్రయత్నం చేసింది. జూన్ తారీఖు నుంచి ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నది. మరి మన తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు మీరు చేయరు? కనుక ఇప్పటి వరకు మేము చేసిన కార్యక్రమాలు మేము చెప్తే భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేయాలని కోటి సంతకాల సేకరణ అన్నటువంటిది ప్రారంభించాం.
కోటి సంతకాలు ఎన్ని అయినాయి ఇప్పటి వరకు?
కోటి సంతకాలు ఇప్పటి వరకు మేము 10 లక్షల సంతకాల పైచిలుకుగా మేము చేశాము. ఇంకా ఇంచుమించుగా 90 లక్షల సంతకాలు పెండింగ్ ఉన్నాయి.
అంటే ఎట్లుంది ఈ పుస్తకాన్ని చూపిస్తే కోటి సంతకాలు అంటే ఎట్లా చేపిస్తారు?
ఓహో, ఇట్లా పేరు, సంతకం, ఫోన్ నెంబరు. ఓకే.
వాళ్ళ యొక్క వాళ్ళు ఎవరైనా రేపొద్దున డౌట్ వచ్చి వాళ్ళకి ఫోన్ చేసినా మీ ఇష్టపూర్వకంగా పెట్టారా లేదా బలవంతంగా పెట్టారా అనేది మీకు ఏ బుక్ తీసుకున్నా మేము 3350 బుక్కులు ప్రింట్ చేసాం.
ఎన్ని పుస్తకాలు అయినాయి ఇప్పటివరకు?
ఇప్పటి వరకు దాదాపుగా 200 పుస్తకాలు మనం దగ్గర చేరుకున్నాం. ఒక 10 లక్షల సంతకాలు ఇంచుమించుగా మనం చేరువయ్యాం. ఇంకా చేయాల్సినటువంటి పని చాలా ఉన్నప్పటికీ ఏ బుక్లో తీసుకున్నా ఏ నెంబర్కు నువ్వు ఫోన్ చేసినా నేను భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలనే దాంట్లో నేను భాగస్వామిని అయ్యే నేను సంతకం పెట్టాననే మాట చెప్తా.
ఏం చేస్తారు? కోటి సంతకాలని ఇట్లా పెద్ద పెద్ద పుస్తకాల్లో పేరు రాసి సంతకాలు పెట్టించుకొని తీసుకుంటున్నారు. దాన్ని ఏం చేస్తారు మీరు?
ఈ దేశంలో ఉన్నటువంటి మహా ఉన్నతమైనటువంటి వ్యక్తి భారత రాష్ట్రపతి. ఈ రాష్ట్రపతి గారికి ఈ 3500 పుస్తకాలను అందించి, అయ్యా భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అన్నిటిలో కలిపి మేము ఇంతమందికి అవగాహన చేసి రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టాలన్నటువంటి డిమాండ్ ప్రజల చేత అంగీకరించేటువంటి సాక్ష్యమే ఈ కోటి సంతకాల సేకరణ. కాబట్టి ఇప్పటికైనా మీరు మీ ఆలోచన విధానంలో మార్పు తీసుకొని వచ్చి ప్రపంచంలోనే మరి అత్యున్నతమైనటువంటి శాసన గ్రంథమైనటువంటి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టాలన్నటువంటి విన్నపాన్ని తెలియజేయడానికి మేము రాష్ట్రపతి గారికి అందించే ప్రక్రియలో భాగంగా ఈ కోటి సంతకాల సేకరణ మేము చేస్తున్నాం.
ఇంకేం చేసినారు? అంటే కోటి సంతకాల సేకరణనైనా ఇంకేమైనా కార్యక్రమాలు చేశారు?
కోటి సంతకాల సేకరణతో పాటు ఇప్పటి వరకు దాదాపుగా 5,000 మంది చదువుకుంటున్నటువంటి పిల్లలందరికీ కూడా భారత రాజ్యాంగ పుస్తకాలను మేము అందించాం.
అందించడం అంటే అమ్మిర్రా, ఉచితంగా ఇచ్చినారా?
మేము ఎప్పుడైనా ఉచితంగానే ఇచ్చాము తప్ప ఒక్క రూపాయి కూడా మేము ఎవరి దగ్గర తీసుకోలేదు. ఇక మీదట చేసే కార్యక్రమాలకు కూడా మేము ఒక్క రూపాయి కూడా మేము స్పాన్సర్ అడగడం కానీ లేదా ఎవరినంటే డబ్బులు అడిగి ఈ కార్యక్రమాలు చేయదలుచుకోలేదు. స్వచ్ఛందంగా మాకున్నటువంటి లావాదేవీలలో మేము చేసే చికెన్ షాపులు, మాకు వచ్చేటువంటి చిన్న చిన్న లాభాలతోటే ఈ కార్యక్రమాన్ని చేయదలిసిన తప్ప.
అంటే నేను ఎందుకు అడిగిన అంటే అది మీరు ఎంత 500 పుస్తకాలు అన్నారు. 500 పుస్తకాలు అంటే ఒక్కదానికి 100 రూపాయలు పెట్టిన భారత రాజ్యాంగం మార్కెట్లో 250, 300, 450 ఇట్లా అమ్ముతున్నారు. సో మీరు తక్కువలో తక్కువ ప్రింటింగ్లో 100 రూపాయలు పెట్టుకున్న 5 లక్షలు, 200 పెట్టుకున్న 10 లక్షల రూపాయలు. 10 లక్షల రూపాయలు మీ సొంత ఆదాయం నుంచి ఖర్చు పెట్టారా?
మా సంఘం జైభీం మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘంలో ఉన్నటువంటి మేధావి వర్గం అంటే ఎక్కువ మంది ఉద్యోగస్తులు మా దాంట్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు పే బ్యాక్ your society అని డాక్టర్ బాబాసాహెబ్ ambedkar చెప్పినటువంటి పిలుపులో భాగంగా వాళ్ళంతకు వాళ్ళే ప్రింట్ చేసి వాళ్ళకు వచ్చేటువంటి ఆదాయంలో, వాళ్ళకు వచ్చేటువంటి శాలరీలో వాళ్ళంతకు వాళ్ళే బుక్లు ప్రింట్ చేపించి మన సంఘానికి అందిస్తున్నారు. వాళ్ళు మనం డబ్బులు అడుగుతలేం, బుక్కులు ఇస్తే ఖచ్చితంగా తీసుకొని పిల్లలకు అందిస్తున్నాం.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ విధంగా ప్రజలకు రాజ్యాంగాన్ని పరిచయం చేసేటువంటి ప్రక్రియలో భాగంగా మనము మన వెనుక పక్కున్నటువంటి ఉద్యోగస్తులు కానీ కంపెనీ యజమానులు కానీ స్వచ్ఛందంగా వాళ్ళు పుస్తకాలు ఇస్తే మాత్రం మన ప్రజలకి పిల్లలకి పంచడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా ఇప్పటి వరకు చేసాం. ఇక మీదట కూడా అట్లనే చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం.
ఇంకేం చేశారు? ఇంకేమేం కార్యక్రమాలు చేశారు?
దీంతో పాటుగా మేము ఇప్పటి వరకు దాదాపుగా 250 గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ స్కూళ్ళల్లో భారత రాజ్యాంగం మీద అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి దానిలో ఎస్ఏ రైటింగ్స్ పెట్టి పిల్లలకు ఉత్తీర్ణంగా రాసినటువంటి పిల్లలకు మంచి మంచి బహుమతులు ఇవ్వడానికి మేము ప్రయత్నం చేశాము.
250 అంటే ఓన్లీ తెలంగాణలో, తెలుగు రాష్ట్రాలు?
తెలుగు రాష్ట్రాలలో, తెలంగాణలో కాదు, రెండు రాష్ట్రాల్లో కలిపి మనం ఈ ప్రయత్నం చేశాము. ఇంకా మాతో పాటు కొంతమంది దేవరాజు గారు అని ఎంఆర్ఓ గారు ఉంటారు ఆంధ్రాలో. ఆయన ప్రత్యేకంగా నెలకు ఒకసారి మా సంఘ సభ్యుడు ఆయన నెలకు ఒకసారి దాదాపుగా 100 మంది పిల్లలకి ఎగ్జామ్ పెట్టి అందులో మొదటి గెలిచినటువంటి వ్యక్తికి 1,00,000 రూపాయల బహుమతి ఇస్తూ దాదాపుగా 140 మందికి ఇప్పటి వరకు ఇచ్చి రేపు 27వ తారీఖున పెద్ద ఎత్తున ఈ 140 మందిని పిలిచి వాళ్ళు ఏ రాశారు, ఏ విధంగా భారత రాజ్యాంగం వాళ్ళకి అర్థమైంది, వాళ్ళ వల్ల భారతదేశానికి ఏం సందేశాన్ని ఇవ్వాలన్నటువంటి కార్యక్రమం గుంటూరులో జరుగుతున్నది. ఆ కార్యక్రమానికి కూడా మేము వెళ్తున్నాం.
సో ఈ యాక్టివిటీస్ వరకు మీరు చేస్తారా? ఇంకేమైనా అదనంగా చేసినారా?
అన్న, ఇప్పటి వరకు మేము భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేయాలని ప్రతి కలెక్టర్ ఆఫీస్కి దాదాపు 20-30 కిలోమీటర్ల పాదయాత్రగా చేశాం. అదేవిధంగా ఇప్పటి వరకు భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని 2000 మంది ముఖ్యమైనటువంటి అధికార ప్రతిపక్ష నాయకులందరికీ కూడా మెమోరాండాలు ఇచ్చి ఈ యొక్క పోరాటాన్ని మీరు జయప్రదం చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాం.
తెలుగు రాష్ట్రాల్లో 2000 మంది.
2000 మందికి మనం మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చెప్తా పోతే సురారం ambedkar బాబు జగజ్జీవన్ రావు భవనం అని ఉంటుంది. అక్కడ దాదాపుగా 365 రోజులు అంటే సంవత్సరం పాటు నిత్య పూలమాల కార్యక్రమం చేసి ప్రజలందరికీ ఒక మంచి ఉద్దేశాన్ని చేర్చాలన్నటువంటి దాంతో అది జరుగుతుంది. ఇప్పుడు తక్షణం మనం చేస్తున్నటువంటి ప్రోగ్రాం ఏంటంటే 100 ప్రజా సంఘాలను, అంటే భారత రాజ్యాంగాన్ని ప్రేమించే ప్రతి సంఘాన్ని మనం మమేకం చేస్తూ భారత రాజ్యాంగం యొక్క గొప్ప విలువలతో ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకున్నటువంటి పెద్దలందరినీ కూడా పిలిచి ఈ నెల 22 అంటే రేపుగాక ఎల్లుండే 22వ తారీఖున మంగళవారం మరి భారత రాజ్యాంగ పరిరక్షణ సదస్సు పెద్ద ఎత్తున మనం పెట్టబోతున్నాం. ఆ సదస్సులో రాజ్యాంగ సమ్మేళనం అన్నటువంటి ఆ సదస్సులో ఈ దేశానికి, ఈ రాష్ట్రాల ప్రభుత్వాలకి ఒక మంచి నిర్దేశాన్ని ఇవ్వడానికే ఈ రాజ్యాంగ సమ్మేళనం మనం పెట్టబోతున్నాం.
ఎందుకంటే ఈ manchinti anjannaకి ఏమైనా ఇంకా దీని వెనక ఇంకేమైనా ప్రయోజనాలు ఉన్నాయా, లేదంటే రాజకీయ ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఎందుకోసం ఈ యాక్టివిటీ తీసుకోవడం? ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి చదివించాలనేది మంచి లక్ష్యం, కానీ మీరు వ్యక్తిగా, అది ప్రభుత్వం చేయాల్సిన పని, ఒక వ్యక్తిగా మీ సంఘంగా ఎందుకు ఏమైనా లక్ష్యాలు ఉన్నాయా మీకు? ఎట్లా పొలిటికల్ లక్ష్యాలు అట్లా?
ఎస్, ఇప్పుడు ప్రతి మనిషికి ఒక లక్ష్యం అనేది ఖచ్చితంగా ఉంటుందన్న. మా లక్ష్యం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు జ్ఞానవంతుడు కావాలనేది మా లక్ష్యం. మరి భారత రాజ్యాంగం చదివితేనే జ్ఞానవంతుడు అవుతాడా అనేది ప్రశ్న. అవుతాడనేది మేము చెప్తాం. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగము వల్ల ఒక మనిషి యొక్క జీవన యొక్క ప్రమాణాన్ని ఏ విధంగా ఎదగాలి, ఏ విధంగా హక్కులను సాధించాలి, ఏ విధమైనటువంటి బాధ్యతలు కలిగి ఉండాలి, ఏ విధంగా దేశానికి ఉపయోగపడేలాగా ఉండాలన్నటువంటి ఒక దిశానిర్దేశాన్ని చెప్పినటువంటిది, చెబుతున్నటువంటిది భారత రాజ్యాంగం. అలాంటిది పక్కన పెట్టి ఈరోజు ప్రభుత్వ పాలకులు చేస్తున్నటువంటి పని ఏమిటంటే, గత 75 సంవత్సరాల నుంచి భారత రాజ్యాంగాన్ని ఒక వెనుకబడిన తరగతులలో నుంచి వచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ ambedkar రాశాడన్న వివక్షణ, లేదంటే భారత రాజ్యాంగం అనేది ప్రజలకు దూరంగా భారత రాజ్యాంగము గురించి ప్రజలు తెలుసుకుంటే ప్రశ్నిస్తారు, తిరగబడతారు అన్నటువంటి భయం అనేది అర్థం కాదు. కాబట్టి నీ భయము ఉండొచ్చు ప్రభుత్వ పాలకులు, నీ భయం ఉన్నంత మాత్రాన భారత రాజ్యాంగం చదవకపోతే ప్రపంచ దేశాలతో భారతదేశం ఎట్లా పోటీ పడుతుంది? అత్యున్నతంగా ఉన్నటువంటి ఈ భారతదేశం ప్రపంచంలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి ఎంటోనియో గుటెరోస్ అన్నటువంటి ఒక మహామేధావి ఏమంటాడంటే, భారతదేశ అన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలు నేను కూలంకషంగా చదివాను, కానీ భారత రాజ్యాంగానికి సాటైనటువంటి రాజ్యాంగం ఒకటి లేదు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు భారత రాజ్యాంగాన్ని కనీసం 5 సంవత్సరాలు కానీ ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే భారతదేశంలో ఉన్నటువంటి పేదరికం, నిరుద్యోగం, తీవ్రవాదం మరి ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అని అన్నప్పుడు, ప్రపంచానికి అవసరమైంది భారత రాజ్యాంగం అని అన్నప్పుడు, మరి ఈ భారత రాజ్యాంగాన్ని ఈ భారతదేశ పౌరులు ఎందుకు ఇన్ని రోజులు చదవలేదనేది ప్రశ్నే కదా.
కనుక దీనికి కారణం ఖచ్చితంగా పాలకులే.
అంటే మీరు చెప్పిన దాంట్లో 5 సంవత్సరాల్లో మొత్తం మారిపోద్ది అంటే 75 సంవత్సరాల్లో భారతదేశ రూపురేఖలు మారిపోవాలి కదా.
మంచి ప్రశ్న సుందరన్న. మారిపోవాలి. ఎప్పుడు మారుతాయి? ఇంప్లిమెంటేషన్ చేస్తే. ఇప్పుడు భారత రాజ్యాంగం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, రాహుల్ గాంధీ సార్ ఉన్నాడు. భారత రాజ్యాంగాన్ని పట్టుకొని సంవిధాన్ బచావో సంవిధాన్ బచావో అంటున్నాడు. ఒప్పుకుందాం, ఖచ్చితంగా మనం కూడా అది ఇష్టమైన పనే, మన పనే ఆయన పని, ఆయన పనే మన పని. సంవిధాన్ బచావో అన్నప్పుడు సంవిధానం చదివితే కదా దాన్ని బచావో చేయబడుతుంది. సంవిధానం చూస్తే బచావో ఎట్లా చేయబడుతుంది అంటే చూడడానికి కాదు కదా అది ఉన్నది, చదవడానికి, దాంట్లో ఉన్నటువంటిది ఇంప్లిమెంటేషన్ కావడానికి, అది బాధ్యతాయుతంగా ప్రజలకు తెలుసుకోవడం కోసం. ఇవన్నీ చేయకుండా ప్రచారం కోసం కాదు కదా భారత రాజ్యాంగం. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ప్రచారాన్ని ఆపి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టేటువంటి క్రమాన్ని ఎంచుకోవాలి. ఎందుకంటే భారతదేశం అంతా భారత రాజ్యాంగం ద్వారా పరిపాలన జరుగుతున్నటువంటి మాట వాస్తవమని.
అయితే ప్రభుత్వంలో ఉన్నది మోడీ గారు, ప్రతిపక్షంలో ఉన్నది కాంగ్రెస్.
ఎస్, మోడీ అనేటాయన ఈ రాజ్యాంగాన్ని కాపాడుతాడు అనేది అబద్ధం. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే వాళ్ళు మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలన్నటువంటిది వాళ్ళ ఎజెండా, మనుస్మృతినే ఈ దేశ రాజ్యాంగంగా పెట్టాలన్నటువంటిది ఈ ప్రధానమైనటువంటి ఈ దేశ బీజేపీ ఎజెండా. కాబట్టి ప్రజలు ఎవ్వరికీ ఆ మనుస్మృతి వల్ల, ఆ మనువాదం వల్ల రక్షణ ఉండదు. ఎగ్జాంపుల్, ఉదాహరణగా మన ఉత్తరప్రదేశ్లో ఎటు చూసినా దళితుల మీద దాడులు, మణిపూర్లో చూస్తేనేమో స్త్రీలను బట్టలు లేకుండా చేసి భరతమాత అని పేరు చెప్తారు, ఉన్న మాతకు బట్టలు ఇప్పేసి లేని మాత పేరు చెప్పి ఈ భారతదేశానికి మనం కాపాడదామని చెప్పేసి కల్లబొల్లి మాటలని చెప్పి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. ఇప్పటికైనా మన దేశంలో ఉన్నటువంటి 150 కోట్ల ప్రజలు తెలుసుకొని బీజేపీ వల్ల ఈ దేశానికి ప్రమాదం ఉన్నది, బీజేపీ వల్ల రాజ్యాంగం లేకుండా పోతుంది, తద్వారా మనకున్నటువంటి హక్కులు, మనకు రావాల్సినటువంటి సర్వ సమానమైనటువంటి విధి విధానాలు కోల్పోతాం బీజేపీ వల్ల అనేది అక్షర సత్యం. కాబట్టి మా ఎజెండాలో narendramodi లేడు, ఉంటే గింటే రాహుల్ గాంధీ ఉన్నాడు.
ప్రభుత్వాలే కదా, ప్రభుత్వాల పైన ఫైట్ చేయడం సంఘాల హక్కు, పౌరుల హక్కు. ప్రభుత్వాలను మెడలు వంచి అదే రాజ్యాంగం ప్రకారం మేము ప్రమాణ స్వీకారం చేసారు కాబట్టి వాళ్ళను ఇంప్లిమెంట్ చేయమని చెప్పడం ఒక పోరాటం అవుతుంది కదా.
అందుకే మనమేమంటున్నామంటే మీరు ఎంతైనా భారత రాజ్యాంగాన్ని చింపే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి మాకు స్పష్టంగా తెలుసు. అందుకని ఒక కోర్టులో ఒక వ్యక్తి దోషి నిర్దోషి ఇద్దరు, వాది ప్రతివాది ఇద్దరు నిలబడుకుంటారు. మీరు ఎవరి దగ్గర ప్రమాణం చేపిస్తున్నారు అంటే ఒక మత విశ్వాసాలకు సంబంధించినటువంటి మత గ్రంథాల మీద మనం దాన్ని కించపరుస్తలేం, మనకు అవసరం లేదు, అవి కూడా గొప్పవే అని అంటాం. కానీ నీకు జీవించే హక్కు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి నీ విశ్వాసాలకు సంబంధించినటువంటి మత గ్రంథాల మీద, భగవద్గీత మీద, బైబిల్ మీద, ఖురాన్ మీద నువ్వు ప్రమాణం చేయించడం భారత రాజ్యాంగానికి అవమానమే కదా. కాబట్టి ఇప్పటికైనా నాటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా నేటి బీజేపీ ప్రభుత్వమైనా ఈ తప్పిదాన్ని పక్కన పెట్టి భారత రాజ్యాంగం మీద మాత్రమే కోర్టులలో ప్రమాణం చేయించాలని జైభీం మహాసేన కోరుకుంటున్నది. అలా కాని పక్షంలో మాత్రం అది అధికార పక్షమైన విపక్షమైనటువంటి కాంగ్రెస్ మీదైనా ఖచ్చితంగా భారత రాజ్యాంగ ప్రకారంగా పోరాటాలు సిద్ధమవుతామని, భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టకపోతే మాత్రం తీవ్రమైనటువంటి పరిమాణాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తుంది Jai Bhim Mahasena.
Thank you very much Anjana.
Thank you sir.
మీరు భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టాలని చేస్తున్న కృషి చాలా గొప్పది, చాలా అవసరం. భారతదేశానికి ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరమే తక్షణ అవసరం. కాబట్టి చాలా గొప్ప పని చేస్తుంది మీ జైభీమ్ మహాసేన.
మీరందరూ 22వ తారీఖున జరిగే రౌండ్ టేబుల్ సమావేశానికి మీ ద్వారా తెలంగాణ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఆహ్వానిస్తూ మీకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
Thank you. ప్రజలారా విన్నారు కదా, భారత రాజ్యాంగానికి ప్రతిరోజు ప్రమాదం పొంచి ఉన్నది. బీజేపీ అధికారంలో ఉండి బీజేపీ మంత్రులే నేరుగా అనేక వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ భారత రాజ్యాంగాన్ని తొలగించి మనుస్మృతిని రాజ్యాంగంగా పెడతామని బహిరంగంగా కామెంట్లు చేస్తున్న నేపథ్యంలో భారత రాజ్యాంగాన్ని రక్షించాలని ఒక చేస్తున్న జైభీం మహాసేన చేస్తున్న కృషి మెచ్చుకోదగ్గది. కాబట్టి ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని చదవాలని t10 కూడా కోరుకుంటుంది. ఇలాంటి కార్యక్రమానికి t10 తప్పకుండా ప్రచారంలో పెడుతుంది. అది మా బాధ్యతగా స్వీకరిస్తున్నాం. Thank you very much. చూస్తూనే ఉండండి t10.